Texas sage barometer plant అందమైన పూల మొక్క.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేష్ కుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. గార్డెన్లో మొక్కల కోసం కడియం నర్సరీకి వెళ్ళినప్పుడు అండి, ఈ మొక్క ఆకులు పూలు బాగున్నాయి కదా అని తెచ్చేసామండి. తెచ్చేసి నాటుకున్నాక ఒకరోజు ఒక ఫ్రెండ్ వచ్చారు మా గార్డెన్కి. వచ్చి, ఏంటండి ఈ మొక్క కూడా వేశారా, దీన్ని బారోమీటర్ ప్లాంట్ అంటారు అన్నారు. అదేంటండి ఏదో రంగు పూలు బాగున్నాయి కదా అని తెచ్చామంటే, లేదండి ఈ మొక్క స్పెషాలిటీ ఉంది మీకు తెలియదా అని, ఈ మొక్క ఎక్కువ పూలు పోస్తే వర్షం వస్తుందని మనకి ఇండికేషను అన్నారు. నిజమా, అదేంటండి మొక్క పూలకి దీనికి ఇండికేషన్ ఏంటి అని నేనంటే, లేదండి మీరు గమనించండి అన్నారు. ఇక అక్కడి నుంచి ఈ మొక్క పూలు పూసినప్పుడు వర్షం వస్తుందా ఏంటి అని సరదాగా మేము ఇంట్లో అనుకునేవాళ్ళం. అది అన్నిసార్లు ఏమీ కరెక్ట్ అవ్వలేదు, కానీ మొత్తానికి ఎంతో కొంత వాతావరణంలో ఆ తేమని అది ఇది గ్రహిస్తుందో ఏమో తెలియదండి. ఇప్పుడు మార్చి నెల, మొన్న ఒక షార్ట్ వీడియో చేశాను, ఈ మొక్క పోస్తే వర్షం పడుతుందా అని. ఆ వేళ అయితే పూర్తిగా పూసిందండి. మాకేంటంటే పక్కన ఎండలు మండిపోతున్నాయి, ఇదేంటి ఇది పూలు పూసింది అని జోక్స్ వేసుకున్నాం ఇంట్లో. తీరా పేపర్లో చూస్తేనండి, మీకు ఆ పేపర్ కటింగ్స్ కూడా నేను క్లోజ్లో చూపిస్తాను. ఆ 2-3 రోజుల్లో వాతావరణంలో మార్పులు వచ్చి వర్షం పడేలాగా ఉందని పేపర్లో న్యూస్లు వచ్చినాయండి. మాకైతే అసలు అర్థం కాలేదు ఈ మొక్క పూయడానికి ఈ న్యూస్కి. ఏదో సరదాగా అండి, ఎందుకంటే ఇది ఎంత నిజం అని కూడా మనం అనుకోక్కర్లేదు. ఈ మొక్క పూసిన ప్రతిసారి వర్షం వస్తుందని ఏం కాదు, కాకపోతే మన గార్డెన్లో పెంచుకోగలిగే అందమైన మొక్క అండి ఈ టెక్సాస్ సేజ్. ఈ పూలు అవి కూడా మీకు క్లోజ్లో చూపిస్తాను. ఇవేనండి ఈ టెక్సాస్ సేజ్, అదేనండి బారోమీటర్ ప్లాంట్ పూలు. ఆ వైలెట్ కలర్ ఎంత నిండుగా ఉందో చూడండి. మొన్న నేను చేసిన షార్ట్ వీడియోలో అయితే అండి కంప్లీట్ పూలండి, ఎన్ని పూలు అవన్నీ ఎండిపోయినాయి. కాకపోతే ఈ పేపర్లో న్యూస్ చూసాకండి, అప్పటికి నేను ఇంకా న్యూస్ చూడలేదండి. ఆ షార్ట్ చేసే టైంకి ఇలా వచ్చింది, ఆ పూత వచ్చింది, ఆ వర్షం వస్తుందా ఏంటి ఎండాకాలం అని చెప్పేసి నేను షార్ట్లో సరదాగా పెట్టాను. నిజంగానే ఈ పేపర్లలో వార్తలు రావడం ఇవన్నీ కూడా గమ్మత్తుగా అనిపించండి. ఈ మొక్కని ఒకసారి మీకు చూపిద్దాము అని నేను ఈ వీడియో షూట్ చేశాను అనమాట. పెద్దగా పూలు లేవు, పూలు లేకపోయినా కానీ ఈ మొక్కను చూపిద్దాము, ఈ ఉన్న 1-2 పూలు కూడా మీకు చూపిద్దామని క్లోజ్గా తీస్తున్నానండి. ఆకులు చూసారా, కొంచెం లైట్ పచ్చగా ఉంటాయి, పూలేమో నిండైన వైలెట్ అండి, చాలా బాగుంటాయి.
ఆ పేపర్లో న్యూస్ చూపిస్తానన్నాను కదండి, ఇదిగో చూసారండి, 21వ తారీఖున ఎండవేళ చల్లటి కబురు అని వాతావరణం మార్పు గురించి. అంటే 20న పూసినాయండి పూలు. నేను 21 ఉదయం తీశాను వీడియో షూటు, షార్ట్ ఫిలిము. అలాగే ఇది ఇవాళండి రాష్ట్రానికి వర్ష సూచన. మొత్తానికి ఈ మండుటెండలో వర్షాలు.
ఈ మొక్కకి పూలు.
అసలు ఈవేళ చాలా తక్కువ ఉన్నాయండి. నిన్న మొన్న అయితే విరగబూసేసినాయి. ఇవన్నీ కూడా కొన్ని వాడిపోతున్నాయి. దీన్ని పార్క్స్లోను ఏదంటే హోటల్స్ దగ్గర ఇవన్నీ ఆ లాన్లో వరుసగా బార్డర్ లాగా వేసి కట్ చేస్తారనమాట. కట్ చేసిన తర్వాత అండి మనం ప్రూన్ చేసే కొద్దీ కొత్త చిగుళ్ళు వచ్చి ఎక్కువ పూలు వస్తాయండి. అందుకని చక్కగా ప్రూన్ చేసేస్తారు. ప్రూన్ చేసేస్తే అండి గుబురుగా పెరిగి చక్కగా పూలు పూసి చాలా బాగుంటది. ఈ మొక్కని మనం సులువుగా పెంచుకోవచ్చు. ఆ పాట్లో ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే నేల మీద అన్నా వేసుకోవచ్చు. ఏం చేసినా కానీ ప్రూనింగ్ మాత్రం కంపల్సరీ. మనం ప్రూనింగ్ చేస్తేనే కొత్త కొమ్మలు వస్తాయి, ఎక్కువ పూలు వస్తాయి. లేదంటే పెద్దగా పెరిగిపోతుందండి. ఇదిగోండి మొక్క మొదలు ఇలాగ ఎప్పటికప్పుడు ప్రూన్ చేసేస్తూ ఉంటాం అనమాట. చేసేస్తూ ఉంటే మళ్ళీ కొత్త కొమ్మలు వస్తూ ఉంటాయి. పెద్దగా నేనేమి ఎక్కువ కంపోస్ట్ అవి కూడా కేరు తీసుకోలేదండి. ఇంకా తీసుకుంటే ఇంకా ఎక్కువ గుబురు వస్తుందేమో. ఇంకా అన్ని మొక్కలతో పాటే ఇది పెరుగుతూ ఉంటుంది. చీడపీడలు ఏమీ లేవండి, ఇంతవరకు చూడలేదు. మొక్కలన్నిటికీ స్ప్రేయింగ్ అది ఇచ్చినప్పుడు ఈ మొక్కకు కూడా ఇస్తూ ఉంటాను. ఎంత పొడవు పెరిగిపోతుందో చూడండి. ఇక కట్ చేసేయాలి. ఎక్కువ హైట్ పెరిగిపోయినా ఈ కుండీ ఏమో చిన్న కుండీ, ఇంత పొడవు ఉందనుకోండి ఈ మొక్క కూడా ఎక్కువ పూలు రావు. అందుకని ఇక వర్షాలు మొదలయ్యాకండి ప్రూన్ చేస్తాను. ప్రూనింగ్ ఎప్పుడు కూడా ఎండల టైంలో చేయకూడదండి, వర్షాకాలం మొదలయ్యాకనే చేసుకోవాలి. అలాగ వర్షాలు మొదలయ్యాక చేస్తా అండి. చూసారా గాలికి ఊగుతూ ఎంత బాగున్నాయో పూలు.
Texas sage barometer plant.
సరదాగా పెంచుకోగలిగే అందమైన మొక్క. ఈ పూలలోనే మళ్ళీ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయండి. కొంచెం లైట్గా ఉంటుంది కలరు, కొంచెం డార్క్గా ఉంటుంది, ఇలా రకరకాల కింద ఉంటాయి. ఎలా ఉన్నా కానీ ఈ మొక్కని మనం ఒకటే తీరులో పెంచుకోవాలి. అంటే మట్టిలో కొంచెం కంపోస్ట్ అది ఉండేలాగా చూసుకోవడం. ఏ మొక్క కన్నా మన కుండీల్లో పెంచుతున్నాం కదండి, ఎంతో కొంత కంపోస్ట్ వేస్తేనే అవి పోస్తాయి. వాటరింగ్ కూడా రెగ్యులర్గా చేసుకోవాలి. ఇక సన్లైట్ ఉంటేనే ఈ పూల మొక్కలు అయ్యి పోస్తాయి. కాబట్టి సన్లైట్ అది ఉండేలాగా చూసుకోవాలి. ఈ చీడపీడలు కూడా ఎప్పుడు లేవండి. పెద్దగా నేను ఈ చీడపీడలు చూడలేదు ఈ మొక్కకి. పెద్దగా చీడపీడలు ఏమి ఉండవు, చాలా సులువుగా పెంచుకోవచ్చు. అలాగే మనం 2-3 రోజుల పాటు ఊరెళ్ళినా కొంచెం వడిలిపోయినట్టు అయిపోయినా మళ్ళీ మనం నీళ్లు పోస్తే అది మళ్ళీ చక్కగా ఫ్రెష్గా అయిపోతుంది. మనకి అప్పుడప్పుడు ఈ బారోమీటర్ అన్న పేరుని నిలబెట్టుకుంటూ అండి ఇలా చిన్న చిన్న సర్ప్రైజులు ఇస్తూ ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు మండు వేసవకాలం ఇంకా మొదలవకుండానే ఎండలు మండిపోతున్నాయి కదా, ఈ ఎండలు మండేటప్పుడు ఇది పూయడం, అలాగే పేపర్లో ఇటువంటి న్యూస్లు రావడం, ఇదంతా నాకు సరదాగా అనిపించండి. ఈ సరదా మొక్కని మన గార్డెన్లో రకరకాల మొక్కలు పెంచుకున్నప్పుడు ఇది కూడా నాటుకున్నాం అనుకోండి, మన కంటికి ఆహ్లాదకరంగా ఉంటుంది, మనకు కూడా వినోదంగా, అంటే అటు ఇది పూసిందా, వర్షం వస్తుందా లేదా ఇలాగ అనుకోవడానికి వాటికి టైం పాస్ కింద కూడా ఉంటుందండి. ఈ Texas Sage అదేనండి బారోమీటర్ ప్లాంట్ గురించి ఇలా మీతో షేర్ చేసుకోవడం, దాన్ని ఎలా పెంచాలి ఏంటి అన్నది మీకు తెలియజేయడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించింది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.